అందరికీ ఇగో ఇప్పుడే బండి పూజ అయి బయటికి వెళ్ళింది. పోయి ఆ బంకులో పోయి డీజిల్ కొట్టేయాలి దీనికి ఫుల్ ట్యాంక్. బంక్ కాడికి వస్తున్నాం ఇక. బంకులో డీజిల్ కొట్టిస్తున్నాము, బంకులో డీజిల్ కొట్టిస్తున్నాం. బండి అయితే సూపర్ కట్టిర్రు. ఇదిగోండి ఇప్పుడే ఈ ఐట్ బ్లూ బ్లాక్ ఐట్ బ్లూ ఎత్తుకొని వచ్చినాము. దీని పేరు సరిగా వస్తలేదు. బంకులో డీజిల్ కొట్టిస్తున్నాం ఫుల్ ట్యాంక్. ఎంత పడుతుంది ఇక?
రేపు కూడా మన బడ్జెట్ రీచ్ అవుతుంది.
ఇదిగోండి వర్క్ మాత్రం సూపర్ అయిందండి, చాలా అంటే చాలా బాగా అయింది. ఇదిగోండి లైట్లు గీట్లు రాత్రిపూట పెడితే మాత్రం సూపర్ ఉంటుంది దీన్ని. ఇదిగోండి ఇదేమో బాక్సు, మన ఏమైనా సా జాకీలు గీకీలు ఏమైనా తాడపాలు గీడపాలు పెట్టుకోనికి బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా కనబడుతుంది. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. పూజకి వెళ్తుంది బండి ఇప్పుడు. ఇగో మీటర్ పదివేల దాకా పోయింది. ఎంత కొట్టిస్తారో అన్న నవ్వుతుండు. వైట్ బ్లూ పోయడానికి పంప అంటది ఇది. ఇట్లా పెట్టి మధ్యలో పైప్ కట్ చేసి ఇట్లా కొట్టాలంట, ఇట్లా ఒత్తుతే పోతా అంటది. స్కూల్ డ్రైవర్ది ఏం లేదా మళ్ళా?
కూల్ డ్రైవర్ కదా బండి అది, మనం ఏం కొన్నాం ఇప్పుడు?
ఓ బకెట్ పోసుకుంటున్నాం. ఒక పాయింట్ ఉంది అయినా కానీ ఒకటి వేసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని.
అననే సిల్లింది నెలకి
ఏమిది గణేష్ వల్ల
మేరా బచ్చా
బండ బండ ఏమండి గణేష్.
గణేష్.
ఏ కండిషన్?
పోతుంటే మధ్యలో ఆపినాము. ఇక్కడ గుడికాడ పూజ చేపిస్తారు వాళ్ళు, లోపలికి పోయి మొక్కుంటారు. హైవే కాడ పక్కకు ఆపినాము. ఇక పోయి పూజ చేయించుకొని ఆ బండి సైడ్కి పెట్టినాక తీస్తాయి ఇక వీడియో మంచిగా. ఆంజనేయుల గుడి సాంగ్ ఉన్నట్టుంది. రామోజీ ఫిలిం సిటీ దాటినాక ఆపినాం. ఇక్కడ వచ్చినామండి. ఇక్కడ మహేష్ అన్న బండి ఉన్నది. మహేష్ అన్న బండి గిట్ట ఈడనే పూజ చేస్తారు. ఇదిగోండి ముంగడ, ఇదిగోండి మహేష్ మహేష్ అన్న బండి అన్నది గిట్ట ఈరోజే పూజ ఉన్నట్టుంది. అదిగోండి, కొత్త బండా పాత బండా? ఇది కొత్త బండే అనుకుంటా, ఏమో మరి ఏ బండి ఉందో. ఇందాక అన్నతో ఫోటో దిగినాం మహేష్ అన్నతోటి. అన్న బండి గిట్ట మంచిగానే కట్టింది. మరి అన్న ఏడే చేపిస్తున్నది మనకు తెలియదు. అన్న బయటికి తిరుగుతాడు కాబట్టి అగో అంగ్లేరు తెప్పించుకుండు. మన బండి అయితే బయటికి తిరగదు, మహారాష్ట్రకే లాస్ట్. అయ్యో మహేష్ అన్న వాళ్ళు, అయ్యో మహేష్ అన్న అన్న లెక్క మనం బయటికి అయితే తిరగలేము, మన వల్ల కాదు అది. నా నేనైతే అస్సలు తిరగలేను. యాదన వాళ్ళు ఆడ ఉన్నారు. అన్నది బ్యాటరీ పోయిందని అన్నారుగా, ఇదే బండి అనుకుంటా బ్యాటరీ. బండికి అడుగుతురు వాళ్ళు. ఇక నేను పోవాలి బండికి అడిగి. ఆపించరు బుజ్జి అంట. ఏ మన బండి కాడికి వెళ్ళాలి మనం గిట. ఆడుంది మన బండి. ఇగో మహేష్ అన్న బండి అడుగుతుండు టైర్లు. బండికి పూజ చేస్తారు వీళ్ళు. మన పూజ స్టార్ట్ అయింది. ఇదిగోండి పైకి ఎక్కిండు మనోడు. మహేష్ అన్న బండి గిట్ట ఇండే ఉంది. ఇందాక అన్నకు అడిగిన, అన్న ఇట్లా మీ బండి వీడియో తీసిన యూట్యూబ్లో పెట్టుకోవచ్చా అంటే సరే పెట్టుకో తమ్మి ఏం ప్రాబ్లం లే అన్నాడు. ఇదిగోండి పూజ గిట్ట అయిపోయినాక పక్కకు పెట్టినాక తీ తీస్తాం మంచిగా లోపల క్యాబిన్లో అన్నీ. ఇదిగో అన్న బండి మహేష్ అన్ననే ఉన్నది లోపల ఇప్పుడు నడుస్తుంది. యాదన్న ఇందాక బండి తీసుకుంటే తీసుకోరా కానీ నాకు వీడియో తీయకన్నాడు అన్న బండి. మహేష్ అన్ననే లోపల ఉన్నది. ఇప్పుడు ఎంత పెద్ద మాల తెచ్చింది మన మన బండికి. ఇప్పుడే పూజ అయిపోయింది. పూజ అయిపోయి పక్కకు పెట్టిన. ఇదిగోండి ముంగట మాత్రం మస్తు వచ్చింది. ఇదిగోండి బ్యాటరీది మన మహేష్ అన్నది ఇట పెట్టించిండు. మహేష్ అన్నది పాపం బ్యాటరీలు పోయినాయంట. ఇదిగో డీజిల్ ఫుల్ చేపిస్తామన్నారు. ఫుల్ అంటే నేను ఫుల్ ప్యాకింగ్ అవుతుందేమో అనుకున్నా, ప్యాకింగ్ కాలేదు. అది పైన లాక్ వరకే ప్యాకింగ్ చేపించి కింద అట్లనే ఉంది జాలి లెక్క. ఎందుకంటే రేపటి దినం ఏమైనా అయినా గిట్ట తీయనికి. డెక్సులకైతే కలరింగ్ సూపర్ వచ్చింది. ఇవేమో టీపులు కట్టాలి దీంట్లో. టీపులు కడితే టైర్లకు షోయింగ్ మస్తు ఉంటుంది బండి, అందుకని పెట్టించారు అది. వెనకిలా డోర్ సెట్ కాలే అంట, ఇప్పుడు సెట్ చేసి ఇచ్చిర్రు వాళ్ళు. ఇదిగోండి డోరు. రేడియం గీడియం మంచిగా వచ్చింది. వర్క్ అయితే సూపర్ వచ్చింది, నాకైతే నచ్చింది వర్క్. లైటింగ్ గిట మీకు ఇప్పుడు చెప్తలేను లైటింగ్ గురించి, కానీ మీకు నైట్ ఏడైనా కలిసినప్పుడు ఈ బండి నాకు, ఎందుకంటే నేను వేరే పాత బండికి పోతున్నా, మనకు ఈ బండి కలిసినప్పుడు నైట్ వీడియో పెట్టి ఇది పెడతా మీకు. లైటింగ్ గిట్ట సూపర్ వచ్చింది. ఇదేమో టూల్ బాక్స్, దీంట్లో ఏమైనా వేసుకోవచ్చు, జాకీలు గీకీలు. ఇదిగోండి కొండ్లు గిట్ట మంచిగా గట్టిగానే వేసారు, రేడియం గీడియం కొండ్లు గిండ్లు. ఇదిగోండి ఇగో ఈ సిడీలు పాత బండ్ల పాత బండ్ల రన్నింగ్లో ఎక్కినట్టు దీంట్లో ఎక్కలేము, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. పైకి ఎక్కి చూపిద్దాం ఇక. ఇదిగోండి లోపల ఇది ఫుల్ చేపియమంటే చేపియలేదు, కిన్నర్ వరకే సీట్ ఇది చేసేసారు, ఎందుకంటే బకెట్లు గిట్లు పెట్టడానికి ఈడ.
ఇదేమో పేపరాలు ఏమైనా వేసుకోనికి. ఇది శివుని బొమ్మ, ఇదిగోండి శివుని బొమ్మ. ఇక్కడ ఒక లైట్, దేవుంది, స్పీకర్లు. జేబిఎల్ పెట్టిద్దామని అంటే జేబిఎల్ జేబిఎల్ అంట పన్నెండు వేలు ఏమో అయ్యింది, పద్నాలుగు వేలు అడిగిరంట. అందుకనే ఇదేదో జేబియు అంట, అగ్గొకొస్తే పెట్టించిర్రు. సౌండ్ మాత్రం సూపర్ వస్తుంది. ఏంది గిట్ట వెనకిలో చూడండి, అన్ని బండ్లకు సేమ్ వేసిర్రు. చేంజ్ చేయమంటే చేస్తారేమో కానీ ఇక మా వాళ్ళు చెప్పిర్రో లేదో నాకు తెలియదు. ఇక ఇదిగోండి సీటు, ఇద్దరు అయితే ఆరామ్సే వండుకోవచ్చు దీంట్లో, ఏ ప్రాబ్లం లేకుండా. మేము ఎక్కువ పాత బండ్లు నడిపినాం కాబట్టి కొత్త బండి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది. అది వైకం ఏడ చూపిస్తుంది ఏంది, అది బ్లూ ఆయిల్ది అర్థమవుతలేదు అది కొద్దిగా. ఇక నడపాలి నడపంగా అర్థమవుతుంది. ఇగో ఫ్యాన్ లోపల క్యాబిన్లో లైట్లు సూపర్ వస్తుంది. నైట్ టైమే మంచిగా అనిపిస్తుంది అది. చార్జర్ చిన్నది వేయించారు ఇక్కడ ముంగట.